ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
ధనుస్సు రాశి వారికి రాబోయే ఈ రెండు రోజుల కాలం మీ జీవితంలో ఆర్థికంగా, మానసికంగా, వృత్తిపరంగా, కుటుంబ వ్యవహారాల్లోనే కాక మీరు ఎదుర్కొంటున్న ప్రతి చిన్న పెద్ద సమస్యల నడుమ కొత్తదారులు చూపించే రోజులుగా మారే అవకాశం ఉంది. ఈరోజు డబ్బు ప్రవాహం నెమ్మదిగా ఉన్నా అనుకోని చోట్ల నుంచి చిన్న చిన్న సహాయాలు లభించవచ్చు. ఉద్యోగంలో కొంత ఒత్తిడి ఉన్నా మీరు చూపించే ఆత్మవిశ్వాసం, మీ మాటలోని స్పష్టం, మీ పనిలోని నిజాయితీ ఉన్నతాధికారులను ఆకట్టుకుంటుంది. మనశ్శాంతి విషయానికి వస్తే కొన్ని క్షణాలు ఆలోచనలు తిప్పలు పెట్టినా రోజుకు చివర్లో మీ మనస్సు తేలికవుతుంది. ఆరోగ్యం పరంగా చిన్న జ్వరం, అలసట, నడుము నొప్పి వంటి సమస్యలు రావచ్చు గనుక పని, విశ్రాంతి సమతూర్యం పాటించడం మంచిది. వృత్తి, వ్యాపారం రంగంలో కొంత నెమ్మది ఉన్నా ప్లానింగ్ బలోపేతం అవుతుంది. విద్యార్థులకు ఏకాగ్రత కొంచెం తగ్గినా తిరిగి పట్టు సాధిస్తారు. ప్రేమికుల మధ్య చిన్న అపార్థం వచ్చినా మళ్లీ మాటలతో సరిచేసుకుంటారు. బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు మాటలు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో కొద్దిగా ఒత్తిడి ఉన్నా పెద్ద గొడవగా మారదు. సంతానానికి సంబంధించిన చిన్న చిన్న ఆలస్యాలు ఉన్నా సమస్య కాలేదు. పెండింగ్ పనులు కొంచెం ముందుకు కదులుతాయి. నరగోస, నరదృష్టి వంటి విషయాలు ఈరోజు ఎక్కువ ప్రభావం చూపవు. ఈ రెండు రోజులలో జాగ్రత్తగా ఉండాల్సిందల్లా నిర్ణయాలు ఒక్కసారిగా తీసుకోకుండా ఓపికతో ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఈ రోజుల్లో మీ పట్టుదల, మీ ఆత్మస్థైర్యం, మీ సహనం మీకు శక్తి కేంద్రాలుగా పనిచేస్తాయి.
ఈరోజు డబ్బు విషయంలో చిన్న ఖర్చులు పెరగవచ్చు, కానీ మంచి పనులకే ఎక్కువగా ఖర్చవుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త పనులు అప్పగించబడే అవకాశం ఉంది. వాటిని పూర్తి చేయడానికి కొంత ఒత్తిడి ఉన్నా మీరు చూపే సమర్థత మీ స్థానాన్ని మరింత పటిష్టం చేస్తుంది. మనశ్శాంతిని దెబ్బతీసే చిన్న సంఘటనలు జరిగినా అందరూ ఆశ్చర్యపోయేలా మీరు వాటిని చక్కగా హ్యాండిల్ చేస్తారు. ఆరోగ్య విషయంలో మాత్రం నీళ్లు తగ్గించకుండా తీసుకోవాలి, నిద్ర పూర్తి కావడం అవసరం. వృత్తిలో కొత్త ఆలోచనలు వస్తాయి. వ్యాపారంలో లాభం పెద్దగా లేకపోయినా నష్టాలు తగలేదు. విద్యార్థులు చదువులో కొంత నెమ్మదిగా మొదలుపెట్టినా తరువాత వేగంతో కొనసాగుతారు. ప్రేమికుల మధ్య గతంలో ఉన్న చిన్న మాటల దూరం నేడు తగ్గుతుంది. బంధుమిత్రులతో మరింత సమయం గడపడం అవసరమవుతుంది. ఇంట్లో కొన్ని అపనమ్మకాలు వచ్చినా పెద్దలు మాట్లాడితే సర్దుబాటు అవుతుంది. సంతానానికి ఆరోగ్యం, చదువుకు సంబంధించిన చిన్న సమస్యలు ఉన్నా త్వరగా తగ్గిపోతాయి. పెండింగ్ పనుల్లో రెండు మూడు పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. నరగోస కొంతమంది నుంచి ఉంటే పట్టించుకోకుండా ఉండండి. నరదిష్టి ప్రభావం తగ్గించడానికి ఇంట్లో శాంతి వాతావరణాన్ని ఉంచండి. రాబోయే రోజులు మీకు కొత్త ఆశలు, కొత్త అవకాశాలు ఇస్తాయి. కాబట్టి ఓపిక వదలకుండా పట్టుదలతో కొనసాగండి. మీలో పెరుగుతున్న ఆత్మవిశ్వాసం మీకు ఏ నిర్ణయం తీసుకున్నా మంచి ఫలితాన్నే ఇస్తుంది.
ధనస్సు రాశివారికి ఈ సమయం ఆర్థిక విషయంలో ఒక స్థిరమైన దశను చూపుతుంది. రోజు మొదట్లో అనవసర ఖర్చులు కనిపించినా రోజుకు చివర్లో మీ చేతిలో మిగిలేది ఊహించిన దానికంటే ఎక్కువగానే ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనిపై ఉన్న నమ్మకంతో ముందుకు సాగుతారు. మీ పని చూసి కొత్త ప్రాజెక్టులు మీ వైపు రావచ్చు. మనశ్శాంతి విషయానికొస్తే మీరు పాత బాధలను వదిలి ముందుకు సాగాలనే భావన పెరుగుతుంది. ఆరోగ్యంగా మంచి ఎనర్జీ ఉన్న నిద్రలో అంతరాయం ఉండొచ్చు. వృత్తి, వ్యాపారాలలో కొంత పాజిటివ్ మూవ్ కనిపిస్తుంది. విద్యార్థులకు పోటీ పరీక్షలకు సిద్ధమవ్వడానికి మంచి టైం.
ప్రేమలో ఉన్నవారికి మాట్లాడే మాటల్లో మృదుత్వం పెరుగుతుంది. బంధుమిత్రులతో పాత అనుబంధాలు మరింత బలపడతాయి. ఇంట్లో ఎవరో ఒకరి ఆరోగ్యంపై చిన్న చింత ఉన్నా ఇది పెద్ద సమస్య కాదు. సంతానానికి సంబంధించిన మంచి సమాచారం వచ్చే అవకాశం ఉంది. పెండింగ్ పనుల్లో ముఖ్యమైన పని ఒక్కటి పూర్తవుతుంది. నరఘోష ప్రభావం తక్కువగా ఉంటుంది. నరదిష్టి తొలగించడానికి శుభకార్యాలు చేయడం మంచిది. ఈ రోజుల్లో జాగ్రత్తగా ఉండాల్సింది మీ భావోద్వేగాలు బయటపడకుండా నియంత్రించడం. పట్టుదలగా ఉండటం మీ బలమవుతుంది. ఆత్మవిశ్వాసం ఈరోజు మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఓపికతో నడిస్తే మిగతా పనులు సాఫీగా సాగిపోతాయి. డబ్బు ఈరోజు మీ ప్రయత్నాలకు తగ్గట్టుగానే లభిస్తుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక చిన్న మొత్తము మీ చేతికి వచ్చే అవకాశముంది. ఉద్యోగంలో మీ ప్రతిభను గుర్తించి మీ మీద నమ్మకం పెరుగుతుంది. మనశ్శాంతి విషయంలో నిన్నటికంటే మరింత స్థిరత్వం ఉంటుంది. మీకు ఇబ్బంది పెట్టిన వ్యక్తుల నుంచి దూరంగా ఉండటానికి ఇదే సరైన సమయం. ఆరోగ్యం విషయానికి వస్తే ఒత్తిడి తగ్గినా తలనొప్పి, కంటి అలసట ఉండవచ్చు గనుక స్క్రీన్ టైం తగ్గించండి. వృత్తిపరంగా మీ గురువులు, పెద్దలు మీ నిర్ణయాలకు మద్దతు ఇస్తారు. వ్యాపారంలో కొత్త కస్టమర్లతో మాట్లాడటం ప్రారంభ దశలో ఉన్న మంచి ఫలితాలిస్తుంది. విద్యార్థులు చదువుపై మరింత దృష్టి పెట్టాల్సిన సమయం ఇది. ప్రేమికులు గతంలో వచ్చిన అసంతృప్తులను సర్దుబాటు చేసుకునే అవకాశముంది. బంధుమిత్రులతో చిన్న ప్రయాణం అవకాశముంటుంది. ఇంట్లో చిన్నపాటి వాగ్వాదాలు వచ్చినా పెద్దలకు గౌరవమిస్తే సమస్య తక్కువ అవుతుంది. సంతానానికి సంబంధించిన పురోగతి కనిపిస్తుంది. పెండింగ్ పనుల్లో చాలా రోజులుగా వాయిదా పడిన పని ఇప్పుడు ముందుకు కదులుతుంది. నరఘోష ప్రభావం కొంచెం ఉన్నా మీ లోపల ఉన్న ధైర్యం ఆ ప్రభావాన్ని తగ్గిస్తుంది. నరదిష్టిని నివారించడానికి పసుపు దీపం వెలిగించడం మంచిది. రాబోయే రోజుల్లో మీ పట్టుదల మీ జీవితంలో పెద్ద మార్పులకు కారణమవుతుంది. మీ ఓపిక, మీ ధైర్యం మీకు విజయాన్ని అందిస్తుంది. అత్యంత విస్తృతంగా ఎన్నో జీవన రంగాలను కవర్ చేస్తూ మీకు గమనించాల్సిన విషయాలన్నింటినీ ఒకే పెద్ద ప్రవాహంలా వివరించే భాగంగా ఉంటుంది. ఈరోజు ఆర్థికంగా మీరు గతంలో తీసుకున్న నిర్ణయాల ఫలితాలు బయటకు రావడం ప్రారంభమవుతుంది. మీరు పెట్టిన శ్రమకు అనుగుణంగా కొంత లాభం కనిపించవచ్చు. ముఖ్యంగా మీరు ఏదైనా పెట్టుబడి, సేమిప్పు లేదా కుటుంబ సభ్యుల సహాయం ద్వారా ఎదురుచూస్తున్న చిన్న మొత్తాలు చేతికి వచ్చే అవకాశం కూడా ఉంది. అనవసర ఖర్చులు మాత్రం ఈరోజు పెరిగే సూచనలున్నాయి. ముఖ్యంగా ఇంటి అవసరాలు, పిల్లల పనులు, వాహనాలకు సంబంధించిన చిన్న సర్వీసులు మీ ప్లానింగ్ను కొద్దిగా మార్చినా పెద్దగా ఆందోళన చెందాల్సిన పరిస్థితి కాదు. ఎందుకంటే సమయానికి వచ్చిన డబ్బే అన్ని ఖర్చులను బ్యాలెన్స్ చేస్తుంది. ఉద్యోగంలో ఈరోజు మీ శ్రద్ధ, మీలోని పట్టుదల, పనిచెయ్యాలనే దాహం మీ పై అధికారుల దృష్టిని ఆకర్షిస్తుంది. చిన్నపాటి శాసనాలు వచ్చినా వాటిని సానుకూలంగా తీసుకుంటే మీకు మరింత మర్యాద, మరింత బాధ్యతలు వస్తాయి. మీ మాటలో స్పష్టత ఉండటం మీ బలం. కొత్త ఐడియాలు మీకు తట్టడం, వాటిని సరిగ్గా ప్రదర్శించడం మీ కెరియర్కి అదనపు మైలేజ్ ఇస్తుంది. మనశ్శాంతి విషయానికొస్తే ఈరోజు మీరు మీ మనసులో వేసుకున్న లక్ష్యాల పట్ల మరింత కట్టుదిట్టంగా ఉండటంతో పాటు కొంతవరకు భావోద్వేగాలు అధికమవుతాయి. ముఖ్యంగా పాత జ్ఞాపకాలు కొద్దిసేపు మిమ్మల్ని కృంగదీసినా వెంటనే మీలోని ధైర్యం మళ్లీ పైకి లేచి వస్తుంది.
ఆరోగ్యం విషయానికొస్తే శరీరంలో కొద్దిగా అలసట, నిద్ర కొరత, కంటి ఒత్తిడి, మోకాళ్ల నొప్పి వంటి అనుభవాలు ఉండొచ్చు. అయితే ఇది తాత్కాలికమే. సరైన ఆహారం, పర్యాప్త నీరు, కొద్దికాలం విశ్రాంతి ఇందులో కీలక పాత్ర పోషిస్తాయి. వృత్తిపరంగా మీ ప్రయాణం నెమ్మదిగా అయినా స్థిరంగా కొనసాగుతుంది. ఇతరుల సహాయం లేకపోయినా మీ శ్రద్ధ మీకు బలమవుతుంది. వ్యాపారం చేసేవారికి ఈరోజు కస్టమర్లతో మాట్లాడేటప్పుడు మాటల్లో సమతౌల్యం పాటించడం ముఖ్యం. చిన్న చిన్న అపార్థాలు వచ్చినా అతి త్వరలో సర్దుబాటవుతాయి. డబ్బుల వాహకం కూడా నెమ్మదిగా ముందుకు సాగుతుంది. విద్యార్థులకు ఈరోజు కొంత నిరాసక్తత కనిపించినా తరువాతి గంటల్లో మళ్లీ ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది మంచి ఆలోచనలు, మంచి గ్రహణశక్తి ఇచ్చే రోజు. ప్రేమికులకు ఈరోజు ప్రత్యేకం. చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక మాట, ఒక నిర్ణయం లేదా ఒక చిన్న సందేశం కూడా మీ హృదయానికి వెలుగుని అందిస్తుంది. చిన్న అపార్థాలు తొలగిపోతాయి. బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు ఈరోజు మరింత శ్రద్ధ అవసరం. చిన్నపాటి విషయాలు పెద్ద సమస్యలా కనబడే అవకాశముంది. అయితే మీ ఓపిక, మీ సహనం వాటిని వెంటనే తగ్గిస్తుంది. ఇంట్లో ఎవరి ఆరోగ్యం, ఎవరి ప్రవర్తన లేదా ఎవరి మాట వల్ల చిన్న ఒత్తిడి వచ్చినా రోజుకు చివరిలో కుటుంబ సభ్యుల మధ్య అర్థం చేసుకునే వాతావరణం ఏర్పడుతుంది. సంతానానికి సంబంధించిన వారి చదువు, వారి ఆరోగ్యం లేదా వారి భవిష్యత్తుపై మీ ఆందోళనలు నేడు కొంత తగ్గుతాయి. వారికి సంబంధించిన ఒక చిన్న శుభవార్త కూడా రావచ్చు. పెండింగ్ పనుల్లో చాలా కాలంగా మార్గం చూడని ఒక పని మీరు ఊహించని విధంగా ముందుకు కదులుతుంది. నరఘోష కొన్ని క్షణాలు మీపై ప్రభావం చూపినా మీలోని ఆత్మవిశ్వాసమే దాన్ని వెంటనే తగ్గిస్తుంది. నరదృష్టి ప్రభావం తగ్గించడానికి ఈరోజు ఇంట్లో శాంతియుత వాతావరణాన్ని కలిగించడం, పసుపుదీపం వెలిగించడం లేదా సానుకూల ఆలోచనలు కలిగి ఉండడం మంచిది. రాబోయే రోజుల్లో మీ పట్టుదలే మీకు ధైర్యమిస్తుంది. మీ ఆత్మవిశ్వాసమే మీకు రక్షణ అవుతుంది. మీ ఓపికే మీ విజయానికి ఫౌండేషన్ అవుతుంది. ఈరోజు మీ జీవితంలో ఒక తాత్కాలిక ఒత్తిడి ఉన్నా మీ ధైర్యం ఎంత పెద్దదో ఈరోజు మళ్లీ ప్రపంచానికి చూపించే అవకాశం మీకుంటుంది.
మరీ విస్తృతంగా మీ జీవనంలోని ప్రతి మూలను ఒకే భారీ ప్రవాహంలా కవర్ చేస్తూ ముందుకు సాగుతుంది. ఈరోజు డబ్బు విషయంలో మీరు అనుకున్నవి కొంతవరకు సాకారమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉదయం సమయంలో కొంత ఆర్థిక ఒత్తిడి అనిపించినా మధ్యాహ్నానికి పరిస్థితులు సాఫీ అవుతాయి. ఇంటి అవసరాలు, బిల్లులు, చిన్న చిన్న మరమ్మతులు వంటి ఖర్చులు పెరిగినా రోజుకి చివరలో మీ చేతిలో డబ్బు తగ్గిపోతుందని భావించినప్పుడు వెంటనే మరో చిన్న ఆదాయం మీకు లభించడం మిన్ను ఆశ్చర్యపరుస్తుంది. ఉద్యోగం విషయంలో ఈరోజు మీ సహోద్యోగులతో సంబంధాల్లో మరింత స్పష్టత అవసరం. ఎందుకంటే కొందరి మాటలు తప్పుగా అర్థమవుతాయి. అయినా మీ పనిపట్ల చూపించే నిబద్ధత, మీ సైలెంట్ కృషి మీ పై అధికారుల దృష్టిని మీ వైపుకి తిప్పుతుంది. మీరు చేస్తున్న పనిలో కొత్త మార్పులు చూసి మీ మనసు ఆనందంతో నిండుతుంది. మనశ్శాంతి విషయానికి వస్తే గత రెండు రోజుల నుంచి మీ మనసులో ఉన్న ఉద్రిక్తత ఈరోజు క్రమంగా తగ్గుతుంది. మీలో ఒక కొత్త శాంతి, ఒక కొత్త ధైర్యం, ఒక కొత్త అర్థం చేసుకోవాలనే శక్తి పెరుగుతుంది. ఆరోగ్యం పరంగా ఈరోజు ఎక్కువగా శ్రమపడకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శరీరంలో నీరసం, కాళ్లనొప్పి, మానసిక అలసట వంటి సమస్యలు కొంత ఇబ్బంది పెట్టవచ్చు. అందుకే నీళ్లు ఎక్కువగా తాగడం, సమయానికి ఆహారం తీసుకోవడం, రాత్రి నిద్ర పూర్తిగా పొందడం చాలా అవసరం.
వృత్తిపరంగా మీరు పథకం వేసిన పనులు నెమ్మదిగా ముందుకు సాగినా అడ్డంకులు మీకు దారిని మార్చించడం కాదు, మీ పట్టుదలే మీకు బలమవుతుంది. వ్యాపార రంగంలో మీ మాటల్లోని నమ్మకం, మీలోని ధైర్యం, మీ కస్టమర్లతో మీ వ్యవహారం ఈరోజు అదనపు లాభాలకు దారితీసే అవకాశాలు కల్పిస్తాయి. విద్యార్థులకు ఈరోజు ప్రశాంతమైన సమయం. ముఖ్యంగా పుస్తకాలు చదవడానికి, నోట్స్ తయారు చేసుకోవడానికి, రాబోయే పరీక్షలకు సిద్ధమవ్వడానికి అనుకూలం. ప్రేమికులకు ఈరోజు గతంలోని ఏదో ఒక చిన్న అపార్థం ఒక్కసారిగా తగ్గిపోయినట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే పరస్పర అవగాహన పెరుగుతుంది. బంధుమిత్రులతో ఈరోజు సంబంధాలు మరింత బలపడతాయి. అయితే ఎవరితో అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ వేయకుండా మాట్లాడడం మంచిది. ఇంట్లో వాతావరణం రోజుకు మొదట్లో కొంచెం మాంద్యంగా ఉన్నా మధ్యాహ్నానికల్లా అందరూ ఒకే భావనతో ముందుకు రావడం వల్ల మీకు మానసికంగా శాంతి లభిస్తుంది. సంతానానికి సంబంధించిన మంచి ఫలితాలు కనిపిస్తాయి. వారి చదువు, వారి పనులు, వారి ఆరోగ్యం క్రమంగా మెరుగవుతాయి. పెండింగ్ పనులు ఈరోజు మీకు ఊహించని విధంగా పాజిటివ్ మోడ్లో ముందుకు సాగుతాయి. నరఘోష, నరదిష్టి వంటి ప్రతికూల శక్తులు కొంతమంది వ్యక్తుల ద్వారా వచ్చినా మీ ఆధ్యాత్మిక దృక్పథం, మీలోని నమ్మకం వాటిని త్వరగా తగ్గిస్తుంది. మీ ఎనర్జీ లెవెల్ ఈరోజు కొంచెం తగ్గినా మీలోని మానసిక ధైర్యం ఎంతో పెరుగుతుంది. రాబోయే రోజుల్లో మీరు సాధించాలనుకునే లక్ష్యాల దిశగా మీరు స్థిరంగా నిలకడగా అడుగులు వేస్తారు. మీ పట్టుదల మీకు అడ్డంకులను తొలగిస్తుంది. ఆత్మవిశ్వాసం మీకు దారులు చూపిస్తుంది. మీరు చూపించే ఓపిక మీ జీవితాన్ని మరింత స్థిరంగా, మరింత శక్తివంతంగా ముందుకు నడిపిస్తుంది. ఈరోజు మీలోని సహనం, మీలోని ధైర్యం, మీలోని నమ్మకం మీకు అద్భుతమైన మార్పుల దారిని చూపించే అవకాశం ఉంది.
మరింత విశాలంగా జీవితంలోని ప్రతి కోణాన్ని లోతుగా స్పృశిస్తూ మీకు ఎదురయ్యే పరిస్థితులు ఎలా ఉంటాయో విపులంగా వివరించే భాగంగా ఉంటుంది. ఈరోజు ఆర్థికంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపించినా వాస్తవానికి మీ డబ్బు వ్యవహారాలు స్థిరంగా ఉండే రోజు. ఉదయం చిన్నగా ఖర్చులు పెరిగినట్లే అనిపించినా సాయంత్రానికి మీ ప్లానింగ్, మీ క్రమశిక్షణ, మీ చేతివాటం వల్ల మీ రోజువారీ ఆర్థిక ప్రవాహం పూర్తిగా సర్దుబాటవుతుంది. మీకు అనుకోని చోటు నుంచి సహాయం రావడం, లేదా మీ పేరుతో ఉన్న చిన్న మొత్తాలు అందడం, లేదా ఎవరో మీకు తిరిగి ఇవ్వాల్సిన డబ్బు మళ్లీ మీ చేతికి చేరడం వంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో మీరు చూపించే ఒత్తిడి తట్టుకునే శక్తి, మీలోని పట్టుదల, మీ పనిపట్ల మీ కట్టుబాటు ఈరోజు మరింత వెలుగులోకి వస్తుంది. అధికారి వర్గం మీపై నమ్మకం పెంచే మాటలు మాట్లాడవచ్చు. మీ సహోద్యోగుల్లో కొందరు మీపై అసూయ చూపినా మీరు మాత్రం మీ మార్గంలో నడిచే వ్యక్తిగా మరింత ప్రశంసలు పొందుతారు. మనశ్శాంతి విషయానికి వస్తే ఈరోజు మీ మనస్సులో అల్లకల్లోలం తగ్గిపోతుంది. గత రెండు రోజుల నుంచి మిమ్మల్ని బాధించిన ఆలోచనలు, అపార్థాలు, మానసిక గందరగోళం అన్నీ ఈరోజు నెమ్మదిగా తగ్గిపోతూ ఒక ప్రశాంతత మీలో చోటు చేసుకుంటుంది. ఆరోగ్యం పరంగా ఈరోజు మీకు జాగ్రత్తగా ఉండాల్సిన రోజే. అయితే పెద్ద వ్యాధులు, పెద్ద ఒత్తిడులు రావు. కాని అలసట, తలనొప్పి, గుండె చప్పుడు పెరగడం, రాత్రి నిద్ర తగ్గడం, మానసిక ఒత్తిడి వంటి చిన్న చిన్న సమస్యలు మీ రోజు మొదట్లో కనిపించవచ్చు. మధ్యాహ్నానికి మాత్రం ఈ సమస్యలు తగ్గిపోతాయి. వృత్తిపరంగా మీరు కొత్త ఆలోచనలు, కొత్త అవకాశాలను అన్వేషించడానికి ఇదే మంచి రోజు. మీరు ప్రయత్నిస్తే మీకు కొత్త దారులు తెరుచుకోవచ్చు.
వ్యాపారం చేసేవారికి కస్టమర్లతో మాట్లాడేటప్పుడు మాటల్లో మితిమీరిన ఆనందం కాకుండా స్థిరత్వం, నమ్మకం, మాటలో స్పష్టత అవసరం. విద్యార్థులకు ఈరోజు ఊహించిన దానికంటే ఎక్కువ ఏకాగ్రత లభిస్తుంది. మీరు చదివే విషయాలలో క్లారిటీ పెరుగుతుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది చదువు పురోగమన దినంగా మారుతుంది. ప్రేమికులకు ఈరోజు మంచి సమయం. ఒకరినొకరు మరింతగా అర్థం చేసుకునే సందర్భాలు వస్తాయి. కొంతవరకు గతంలో వచ్చిన చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కూడా స్వయంగా తగ్గిపోతాయి. బంధుమిత్రులతో మీ సంభాషణ ఈరోజు మీకు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, ఆప్యాయతను కలిగిస్తుంది. ఇంట్లో పెద్దల మాటలు వినడం, చిన్నవారి సమస్యలు పట్టించుకోవడం, కుటుంబ సభ్యులతో సమతౌల్యం పాటించడం ఈరోజు ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచుతుంది. సంతానానికి సంబంధించిన మంచి సమాచారం కూడా రావచ్చు. వారి చదువు, వారి ప్రవర్తన, వారి భావోద్వేగాలు అన్నీ ఈరోజు కొంత మెరుగ్గా కనిపిస్తాయి. పెండింగ్ పనులు ఈరోజు మీ ఊహించిన దానికంటే వేగంగా ముందుకు కదులుతాయి. ముఖ్యంగా పాతకాలం నుంచి నిలిచిపోయిన ఒక పని పరిష్కారం దిశగా సాగే అవకాశం ఉంది. నరఘోష ఈరోజు కొంతమంది వ్యక్తుల రూపంలో బయటపడినా మీ మనస్సులో ఉన్న కాన్ఫిడెన్స్ అది మీకు ఎటువంటి సమస్య కలిగించకుండా ముందుకు తీసుకువెళుతుంది. నరదిష్టి ప్రభావం కూడా మీ ధైర్యం, మీ మనోబలం, మీ ఆధ్యాత్మిక భావన వల్ల తగ్గిపోతుంది. రాబోయే రోజులకు అవసరమైన పట్టుదల మీలో పెరుగుతోంది. మీ ఆత్మవిశ్వాసం ఈరోజు ప్రత్యేకంగా ఉత్సాహాన్ని ఇస్తుంది. మీరు చూపించే ఓపిక, మీరు పాటించే సమతౌల్యం మీ జీవితంలో పెద్ద మార్పులకు దారితీయవచ్చు. ఈరోజు మీ ఆలోచనలు బలపడతాయి. మీ ధైర్యం దృఢమవుతుంది. మీ లక్ష్యాల దిశగా మరింత స్థిరంగా ముందుకు సాగుతారు.
మొత్తం ప్రయాణాన్ని ఒక్క విస్తారమైన, నిరంతరంగా ప్రవహించే భారీ ప్రవాహంలా సమగ్రంగా కవర్ చేస్తూ మీ జీవనంలోని ఆర్థికం, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం, వృత్తి, వ్యాపారం, విద్య, ప్రేమ, కుటుంబం, సంతానం, పెండింగ్ పనులు, నరఘోష, నరదిష్టి, జాగ్రత్తలు, పట్టుదల, ఆత్మవిశ్వాసం, ఓపిక వంటి ప్రతి అంశాన్ని ఒకే పెద్ద దారిలో కలిపి తీసుకెళుతుంది. ఈరోజు ఆర్థికంగా మీరు ఎలాంటి సమస్యల నుంచైనా బయటపడే శక్తిని సొంతం చేసుకుంటారు. ఉదయం మొదట్లో కొంత ఒత్తిదనిపించినా రోజంతా మీ తీసుకునే నిర్ణయాలు, మీ ఆలోచనల స్థిరత్వం, మీరు చేసే ఖర్చులపై నియంత్రణ మీ డబ్బు ప్రవాహాన్ని సమతుల్యం చేస్తాయి. అనుకోని ప్రదేశాల నుండి వచ్చే చిన్న మొత్తాలు కూడా మీ రోజును మరింత సుఖంగా మారుస్తాయి. ఉద్యోగం విషయానికి వస్తే మీరు గత రెండు రోజులుగా ఎదుర్కొన్న సవాళ్లలో కొన్ని ఈరోజు పరిష్కార దిశగా సాగుతాయి. పై అధికారుల నమ్మకం మీపై పెరుగుతుంది. మీ మాటల్లో ఉన్న స్పష్టత, మీ పనితీరు, మీలో ఉన్న నిబద్ధత ఈరోజు మరింత వెలిగిపోతాయి. మనశ్శాంతి పరంగా మీలో ఒక కొత్త వెలుగు, ఒక కొత్త నమ్మకం, ఒక కొత్త దిశ కనిపిస్తుంది. గతంలో ఉన్న ఆలోచనల కలత తగ్గి ఒక ప్రశాంతత, ఒక లోతైన ఆత్మవిశ్వాసం మీలో స్థిరపడుతుంది. ఆరోగ్యం పరంగా కూడా ఈరోజు మీరు పెద్దగా ఒత్తిడి పడకుండా ముందుకు సాగాలి. చిన్న అలసట, చిన్న మానసిక ఒత్తిడి ఉన్నా అది కేవలం తాత్కాలికం. సరైన నీరు, సరైన ఆహారం, కొద్దిసేపు నడక, సమయానికి విశ్రాంతి ఇవన్నీ మీ శరీరాన్ని సాధారణ స్థితికి తిరిగి తీసుకువస్తాయి.
వృత్తిపరంగా మీరు చూపించే ముందుచూపు, మీరు పాటించే క్రమశిక్షణ మీ ఎదుగుదలకు పునాదిగా పనిచేస్తాయి. వ్యాపారంలో కొత్త అవకాశాలు కనిపించే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా కస్టమర్లతో మీరు మాట్లాడే విధానం, మీరు ఇచ్చే కమిట్మెంట్స్, మీ మాటల్లో ఉన్న నమ్మకం, ఇవన్నీ మీకు భవిష్యత్తులో లాభాల దారిని తెరవటం మొదలు పెడతాయి. విద్యార్థులకు ఈరోజు అత్యంత ముఖ్యమైన రోజు. ఎందుకంటే వారి ఏకాగ్రత పెరుగుతుంది. పుస్తకాల పట్ల ఆసక్తి కొత్తగా ఏర్పడుతుంది. సమస్యలను అర్థం చేసుకునే శక్తి మరింత పెరుగుతుంది. ప్రేమికులకు ఈరోజు ప్రత్యేకమైన నిమిషాలు లభిస్తాయి. ఒకరినొకరు అర్థం చేసుకోవటం, చిన్నపాటి అపార్థాలు బాధలను దూరం చేయటం, కొత్త ఆశలు పుట్టించటం, ఇవన్నీ ఈ రోజును మరింత మధురంగా మారుస్తాయి. బంధుమిత్రులతో మీకున్న బంధం మరింత బలపడుతుంది. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఇంట్లో ఉన్న సమస్యలు కూడా నెమ్మదిగా తగ్గుతాయి. సంతానానికి సంబంధించిన శుభవార్తలు రావచ్చు. వారి చదువు, వారి ప్రవర్తన, వారి ఆరోగ్యం అన్నీ క్రమంగా మెరుగ్గా మారుతాయి. పెండింగ్ పనుల్లో మీరు ఊహించని విధంగా పురోగతి కనిపిస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ముందుకు కదిలే అవకాశం ఉంది. నరఘోష, నరదిష్టి వంటి ప్రతికూల శక్తులు మీపై ఈరోజు ప్రభావం చూపినా మీ ఆధ్యాత్మికత, మీ అంతరంగం, మీ ఆత్మవిశ్వాసం వాటిని పూర్తిగా తగ్గిస్తుంది. రాబోయే రోజుల్లో మీరు ఎలా ఉండాలో ఈరోజు మీరు నేర్చుకుంటారు. పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో, ఓపికతో, ధైర్యంతో. మీ జీవితంలో ఎదురయ్యే చిన్న సమస్యలు, చిన్న ఒత్తిడులు ఇవన్నీ మీ బలాన్ని పరీక్షించటానికి వచ్చిన చిన్న తరంగాలే. కాని మీరు చూపించే దృఢత, మీరు చూపించే ధైర్యం, మీలో ఉండే విజయ దృక్పథం ఇవి మీ భవిష్యత్తు మార్గాలను వెలిగిస్తాయి. ఈ రోజు మీరు చేసిన నిర్ణయాలు, మీరు చూపించిన స్థిరత్వం, మీరు పాటించిన సమతౌల్యం ఇవన్నీ రాబోయే రోజుల విజయాలకు పునాది వేస్తాయి. ఈ రెండు రోజుల మొత్తం ప్రయాణం మీకు ఏం నేర్పిందంటే, మీపై నమ్మకముంచుకున్నప్పుడు ఏ సమస్య అయినా చిన్నదే, మీ లక్ష్యాలపై దృష్టి పెట్టినప్పుడు ఏ అడ్డంకి అయినా కరిగిపోతుంది, మీలోని పట్టుదలతో ముందుకెళ్లినప్పుడు మీ జీవితాన్ని ఎవరూ ఆపలేరు అన్న విషయం. ఈ ఎనిమిదవ భాగం మొత్తం ప్రయాణానికి ముగింపే అయినా మీ ముందున్న మార్గానికి ఇది ఒక కొత్త ప్రారంభమవుతుంది.